అండి. Yes, so next Mastan Rao గారు, గుడ్ ఈవినింగ్ అండి.
Good evening.
Yes, ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఇక మహా సీఎంతో పాటు డిప్యూటీ సీఎంల పైన కూడా కాస్త ఎక్కువగా ఇంట్రెస్ట్ కనిపిస్తుంది మనం చూస్తుంటే. ఏంటి అసలు ఏ రకంగా జరగబోతుంది, ఏ రకంగా పాసిబుల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, మీ అనాలిసిస్ ఏంటి దీనిపైన?
B J P అనూహ్యంగా గతంలో ఎన్నడూ లేని విధంగా నూట ముప్పై రెండు స్థానాలు గెలుచుకోవటం Maharashtra లో, అదేవిధంగా ఇప్పటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్న eknath shinde గారు పార్టీకి సంబంధించి శివ శివసేన, అదేవిధంగా ఎన్సిపి వాళ్ళందరూ కూడా సముచితమైన స్థానాలు ఆ గెలుచుకున్నారు ఎన్నికల్లో. సో దీని నేపథ్యంలో ఏంటంటే ఎలక్షన్ రిజల్ట్స్ రాగానే eknath shinde గారు స్వతహాగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి తిరిగి ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలని ఆయన కోరుకున్నారు నిజానికి. అయితే అంటే ఫడ్నవీస్ గారికి గతంలో కూడా ఎక్కువ స్థానాలు ఉన్నా కూడా అక్కడ ఉన్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ఆ అగాడికి మళ్ళీ అధికారంలో రాకూడదని చెప్పేసి వీళ్ళందరూ పొత్తు పెట్టుకొని ఉన్న పరిస్థితి. అయితే రిజల్ట్స్ వచ్చినప్పటి నుంచి కూడా కొంత eknath shinde గారు ఇప్పుడు ఇందాక మన రవికిరణ్ గారు చెప్పినట్టు ఒక ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి మళ్ళీ డిప్యూటీ సీఎం గా వెళ్ళాలంటే కొంత ఈగో ఫీల్ అయ్యే అవకాశాలు కనిపించాయి. ఎందుకంటే రిజల్ట్స్ వచ్చింది ఈ రోజు పది రోజులు అవుతోంది. ఈ పది రోజుల నేపథ్యంలో జరిగిన రాజకీయ పరిణామాలను మనం గమనించాం. ఫస్ట్ లో ఆయన bjp అవ్వాలని ఏం లేదు, ఎక్కువ స్థానాలు ఉంటే తక్కువ స్థానాలు ఉన్నా కూడా రావచ్చని ఒక సౌండ్ చేశారు. ఆ తర్వాత కొంత ఆయన అసంతృప్తిని వెలగక్కడానికి నాకు ఒంట్లో బాగాలేదని ఆయన ఆయన స్వగ్రామానికి వెళ్ళిపోవడం జరిగింది కొన్ని రోజులు.
అవును.
మళ్ళీ నిన్న అన్ని మీటింగ్లు అన్ని పెట్టినప్పుడు కూడా ఆయన మళ్ళీ అక్కడ నాకు ఒంట్లో బాగాలేదని ఇక్కడ కూడా ఈయన Maharashtra లో ముంబైలో ఉన్నా కూడా చాలా సమావేశాలన్నీ కూడా రద్దు చేసుకున్న పరిస్థితి. సో ఇవన్నీ జరిగిన నేపథ్యంలో బీజేపీ కూడా చాలా పట్టుదలతో ఉంది. ఎందుకంటే ఆ కేంద్రంలో అధికారంలో ఉంది, పైగా నూట ముప్పై రెండు స్థానాలు గెలుచుకున్న పరిస్థితి ఉంది. ఫడ్నవీస్ గతంలో త్యాగం చేసిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఆయన ఎటువంటి భేషజాలకు పోకుండా బీజేపీ అధినాయకత్వం ఏదైతే సూచించిందో ఆయన ఆ బీజేపీ అధినాయకత్వం ఆదేశాల మేరకు ఆయన డిప్యూటీ సీఎం తీసుకొని ఇంతకాలం కూడా ఆయన కొనసాగిన పరిస్థితి కూడా మనం ఇక్కడ చూడొచ్చు. సో ఆ త్యాగాన్ని కానీ ఆయనకున్న పరిపాలనా దక్షత అవన్నీ కూడా గుర్తించిన నేపథ్యం. మరోవైపు అక్కడ కులాల ప్రస్తావన కూడా వచ్చింది. మరాఠవాడాలు ఏమన్నా అసంతృప్తికి గురవుతారా అనేది కూడా అక్కడ ఆలోచన కూడా వచ్చింది. అవన్నీ నేపథ్యంలో బీజేపీ నాయకత్వం ఏదైతే ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే ఫడ్నవీస్ గారికి ఈ విషయంలో మద్దతు ప్రకటించారు పూర్తిగా. దానికి ఒప్పించే క్రమంలో భాగంగా అనేక దఫాలు ఢిల్లీకి పిలిపించారు. అదే ajith power గారు వెళ్ళారు, eknath shinde గారు కలిశారు. కలిసినప్పుడు వాళ్ళు నచ్చజెప్పే పరిస్థితికి ఈ రోజు కొన్ని రోజులు గడిచిన పరిస్థితి కూడా మనం చూసాం. అయితే ఇక్కడ చూడాలంటే ఏంటంటే మళ్ళీ ఆయన కొంత అసంతృప్తి, కొద్దిగా హోంశాఖ కావాలనేది కూడా ఆయన పట్టుబట్టారు. అదేవిధంగా మంత్రివర్గంలో మొత్తం మనకి రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలు maharashtra ఉంటే రెండు వందల ముప్పై గెలుచుకుంది ఈ మూడు పార్టీలు. గెలుచుకున్న నేపథ్యంలో మొత్తం నలభై రెండు మంత్రి పదవులు వస్తాయి. అక్కడ నలభై రెండు మంత్రి పదవులు గాను దాదాపు ఇరవై నుంచి ఇరవై రెండు బీజేపీకి, అదేవిధంగా శివసేనకి సంబంధించి ఒక పన్నెండు, ఆ తర్వాత ఎన్సిపి ajith power వర్గానికి ఒక పది, అట్లా ఒకటి రెండు అటు ఇటుగా వాళ్ళ అక్కడ ఆ చర్చలు జరిపిన నేపథ్యంలో ఉంది. ఈ నేపథ్యంలో బీజేపీ అధినాయకత్వం కూడా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గాని విజయ్ రూపానీ గారిని కూడా అక్కడ పరిశీలకులుగా నియమించడం, వాళ్ళందరూ కూడా వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈ రోజు శాసనసభ పక్ష సమావేశం జరగటం, అక్కడ ఫడ్నవీస్ గారిని శాసనసభ సిఎల్పి లీడర్ గా బీజేపీ సిఎల్పి లీడర్ గా ఎన్నుకున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడే మనకి చూసినాం, ఇందాక మనకి అక్కడ అందిన సమాచారాన్ని బట్టి చూస్తే ఫడ్నవీస్ గారు నేనే అదే సారీ eknath shinde గారు చెప్తా వచ్చారు, నేనే ఫడ్నవీస్ గారిని నేనే ప్రతిపాదించాను, దానికి సంబంధించి బీజేపీ కూడా ఈ విధంగా చెప్పిందని. అదేవిధంగా ఫడ్నవీస్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఏంటంటే maharashtra లో ఏర్పాటు చేయనున్న ప్రభుత్వంలో eknath shinde గారు కీలక పాత్ర పోషిస్తారు అనేది ఆయన అసంతృప్తిని చల్లబరిచే ప్రక్రియ, ఆయనకు ఒక గౌరవాన్ని ఇవ్వాలి, ఇప్పటి వరకు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా కూడా ఈ రోజు వరకు కూడా ఉన్నారు కాబట్టి సో ఒకరికొకరు ఆ విధంగా గౌరవించుకున్న పరిస్థితి కూడా మనం చూసాం. అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ పదవి కూడా హోంశాఖతో పాటు ఆయన పట్టుబట్టిన పరిస్థితి. అయితే కొంత మీకు అడిగినవన్నీ చేస్తారు కానీ అలా పట్టుదలకు పోకూడదు అనేది కూడా బీజేపీ అధినాయకత్వం నుంచి వాళ్ళకి eknath shinde గారికి కానీ ajith power గాని, ఇక్కడ ajith power గారు ముందే అర్థం చేసుకున్నారు పరిస్థితి, ఇక్కడ బీజేపీ అధినాయకత్వం జాతీయ స్థాయిలో అక్కడ అధికారంలో ఉంది, అదేవిధంగా మనం కూడా ఉన్న స్థానాలు ఎక్కువగా డిమాండ్ చేయకూడదు అనేది కూడా ఆయన సర్దుకుపోయారు. కానీ eknath shinde గారు ఏంటంటే ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన కొంత అలకపోయిన పరిస్థితి, ఆ తర్వాత ఆయన వాస్తవాలు తెలుసుకుని ఇప్పుడున్న పరిస్థితుల్లో డిప్యూటీ సీఎం తీసుకోవాలని ఆయన వచ్చారు. అయితే ఇప్పుడు ఆయన మొత్తంగా చూసినట్లయితే maharashtra కి సంబంధించి ఆ ఏదైతే ఇప్పుడు అగాడికి వ్యతిరేకంగా ఇచ్చారు, అదేవిధంగా ఇప్పుడు రేపు జరగనున్న ఆ అంటే నరేంద్ర మోడీ గారు కూడా కీలకమైన ప్రసంగం కూడా చేసే అవకాశం ఉంది. ఎందుకంటే బీజేపీకి ఆ పట్టుగొమ్మగా అంటే ఢిల్లీలో ఎటు లేదు అధికారంలో, ఇక్కడ ఆర్థిక రాజధానిగా ఉన్న ముంబైలో ఆ maharashtra ప్రజలందరూ కూడా ఆ బీజేపీకి పట్టం కట్టిన పరిస్థితి. సో ఈ అన్ని నేపథ్యంలో maharashtra అభివృద్ధికి ఏమేమి నిర్ణయాలు తీసుకోబోతున్నారు, వీటన్నిటి నుంచి కూడా రేపు ఆయన ఆజాద్ మైదానంలో ఐదున్నరకి maharashtra లో జరిగే ప్రమాణ స్వీకారంలో ఆయన పాల్గొంటున్నారు.
Right
అదేవిధంగా మన రాష్ట్రం నుంచి ఎన్డీఏ కూటమిలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా పాల్గొంటున్నారు. అదేవిధంగా అక్కడ మరి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఇంకా సమాచారం రాలేదు, ఎందుకంటే అక్కడ ఆయన బీజేపీకి సపోర్ట్ గా చాలా ప్రాంతాల్లో పర్యటించారు, దాదాపు పదికి పైగా బహిరంగ సభల్లో ఆయన ప్రసంగించడం జరిగింది. ఆ అన్ని స్థానాలు దాదాపు అత్యధిక స్థానాలు అక్కడ గెలుచుకున్న పరిస్థితి కూడా ఉంది. సో ఇవన్నీ చూసినట్లయితే బీజేపీ ఎంత ఏ విధంగా ట్యాకిల్ చేయగలదు, ఇప్పుడున్న అసంతృప్తిని కూడా చల్లార్చి మంచి సుస్థిరమైన ప్రభుత్వాన్ని ప్రజల ఆకాంక్షలన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది.
right ఓకే ఓకే అండి, నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. ఎస్ సుదర్శన్ గారు, గుడ్ ఈవినింగ్ అండి. ఎస్ సుదర్శన్ గారు, ఇప్పుడు ఏదైతే ఎట్టకేలకు